హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sujith updates. Telangana రాష్ట్ర ప్రభుత్వం మహిళా సంఘాలకు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేసింది. స్వశక్తికి ప్రోత్సాహం, మహిళా సంఘాలకు అరుదైనటువంటి అప్డేట్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. ఇక మహిళా సంఘాలకు 6 నెలల వడ్డీ రాయితీని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయబోతుంది. మహిళలను కోటీశ్వరులుగా మారుస్తున్న కొత్త ప్రభుత్వం వివిధ పథకాలలో స్వశక్తి సంఘాల మహిళల ఆర్థిక అభివృద్ధిపై దృష్టి పెట్టింది. వడ్డీ రాయితీని విడతల వారీగా విడుదల చేస్తుంది. గత ప్రభుత్వ హయాంలో పేరుకుపోయిన బకాయిల చెల్లింపులు కూడా కొత్త బకాయింపుల చెల్లింపులపైనే ప్రభుత్వం దృష్టి సాధించింది. ఇక మరిన్ని వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మహిళా శక్తి పథకం కింద 2024-25 సంవత్సరం సంబంధించినటువంటి గత సంవత్సరం ఏప్రిల్ నుంచి సెప్టెంబర్ వరకు 6 నెలల బకాయిలు 8,552 సంఘాలకు 11.77 కోట్లు విడుదలయ్యాయి. మున్సిపాలిటీలకు సంబంధించి 1,182 సంఘాలు 2.13 కోట్లు మంజూరు చేశారు. NULM కింద 1,088 సంఘాలకు 2.51 కోట్ల రూపాయలను మంజూరు ఇచ్చారు. ఇందులో సిరిసిల్ల మున్సిపాలిటీలో 810 సంఘాలకు 1.13 కోట్లు, వేములవాడలో 372 సంఘాలకు 42.47 లక్షలు స్వశక్తి సంఘాలకు వడ్డీ రాయితీ విడుదల చేశారు. రాజన్న సిరిసిల్ల జిల్లాలో మహిళా శక్తి పథకం ద్వారా డైరీ యూనిట్లు, ఆయిల్ మిల్, పెరటి కోళ్ల పెంపకం, ఆర్టీసీ బస్సులు, కుష్టు మిషన్ కేంద్రం, బేకరీలు, gift articles, event management, mobile tiffin సెంటర్లు, రీటైల్ షిప్ అవుట్లెట్లు, చట్నీస్, స్నాక్స్ వంటి యూనిట్లు ప్రారంభించుకున్నారు. తాజాగా విడుదలైన వడ్డీ మాఫీ డబ్బులు 8,552 సంఘాలకు 11.77 కోట్లు సంఘాల ఖాతాలలో జమ కానున్నాయి. స్వశక్తి సంఘాల ద్వారా 2012 సంవత్సరంలో పావలా వడ్డీ రుణాలను అందించడం అప్పుడు ప్రభుత్వం మొదలుపెట్టింది. తర్వాత వడ్డీ లేని రుణాలు మార్చింది. ఇప్పటి వరకు జిల్లాలలో 9,070 సంఘాలు 61.2 కోట్లు వడ్డీ రాయితీ పొందారు. 2014, 2015లో 7,048 సంఘాలకు 5.83 కోట్లు, 2015-16లో 7,181 సంఘాలకు 4.95 కోట్లు, 2016-17లో 7,547 సంఘాలకు 7.33 కోట్లు, 2017-18లో 7,918 సంఘాలకు 6.69 కోట్లు, 2018-2020లో 9,070 సంఘాలకు మండలాల వారీగా రావాల్సిన వడ్డీ రాయితీ బకాయిలు లక్షల్లో 17.3 కోట్లు. కాంగ్రెస్ ప్రభుత్వంలో 2023-24లో 7,802 సంఘాలకు 7.39 కోట్లు, 2024-25లో 8,552 సంఘాలకు 11.77 కోట్లు రాయితీ అందుకున్నారు. ఇక పాత బకాయిలు 68.66 కోట్లు అనేది కూడా ఉంది. మహిళలు స్వశక్తితో ఎదగడానికి ఆర్థిక అభివృద్ధికి పొదుపు సంఘాలు బాటు వెసులుబాటు అనేది కూడా వేసిన ప్రభుత్వం నుంచి రావాల్సిన వడ్డీ రాయితీలు సకాలంలో రాకపోవడంతో ప్రజలు ప్రయోజనం అందడం లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం పాత బకాయిలు జోలికి వెళ్లకుండడంతో నిరీక్షణ తప్పదా అని మహిళా సంఘాలు భావిస్తున్నారు. ఇక త్వరలోనే ఈ సంవత్సరానికి సంబంధించి వడ్డీ రుణాలు అనేది కూడా మహిళలకు జమ కాబోతున్నాయి. ఇది update. Thank you for watching.